బాబు గారు అరెస్ట్ మీకే ప్లస్ అయింది, ఆయన కన్నా ఆయనే పొడుచుకున్నాడు అనే స్టేట్మెంట్ని ఎస్ అంటారా, నో అంటారా?
అన్డౌటెడ్లీ అండి. మాకు ఆల్రెడీ పాజిటివ్గా ఉంది, గెలిచేదని ఇంకా ఎక్కువ బాగా మాకు యాడ్ చేశారు. ఇప్పుడు ఏంటంటే బాబు గారి మీద ఏంటి ప్రేమ అనేది ఉట్టి ఆంధ్ర కాదు, ప్రపంచవ్యాప్తంగా జనాలకి కనపడేటట్టు వాళ్ళే మాకు అవకాశం సృష్టించారు. నెక్స్ట్ ఏంటి అంటే లోకేష్ అన్న అప్పుడు దాకా లోకల్ మీడియాలో మాట్లాడుతున్నాడు, నేషనల్ మీడియాలో కూడా హైలైట్ అయ్యే అవకాశం కూడా వాళ్ళే మాకు సృష్టించారు. దాని తర్వాత అట్లాంటి పార్టీని డిస్టెబిలైజ్ చేస్తున్నారు అనే ప్రయత్నంలో జనసేన పార్టీ అలా వస్తుందని వాళ్ళు ఎప్పుడూ ఊహించలేదు. పవన్ కళ్యాణ్ గారు ఒక రాష్ట్రము ఒక అన్యాయాన్ని మనం ఎదుర్కోవాలనే ఒక మంచి ఆలోచనతో ముందుకు రావడం కూడా ఆ టైంలోనే జరిగింది. సో నేను అనేది ఏంటి అంటే రకరకాలుగా ఇది చెప్పుకుంటూ పోవచ్చు. ఆఫ్టర్ సర్టన్ పాయింట్ మనం విధిని కంట్రోల్ చేద్దాము, పవర్ మన చేతిలో తీసేసుకుందాము చేద్దాం అనేది it's not unlimited. There is a full stop to everything.
Right. అయితే
అది వచ్చిందని నాకు అనిపిస్తుంది.
రైట్, TDP గెలుపుకి ఏమేం కారణాలు ఉంటాయి అనుకుంటున్నారు? అంటే వైసీపీ వైఫల్యాలు అనుకుంటున్నారా, లేదా ఈ స్కిల్ స్కామ్ కేసులో వాళ్ళు చేసిన పొరపాట్లు అనుకుంటున్నారా, లేదా విజనరీ లీడర్ వైపు మళ్ళీ చూస్తారు ఆంధ్ర ప్రజలు అనుకుంటున్నారా?
అండ్ వాళ్ళ ఫెయిలియర్స్ రాష్ట్రానికి చాలా హాని చేసినాయి అండి, చాలా బాధ కలుగుతుంది. కానీ పొలిటికల్గా మాకు చాలా హెల్ప్ అయింది. సో మాకు చాలా క్రెడిట్ మేము వైఎస్ఆర్సీపీ పార్టీకి, ఇప్పుడు ప్రభుత్వానికి ఇవ్వాలి. కానీ నా నమ్మకం ఏంటంటే మన గెలుపు
ఎందుకది శత్రువే గెలుపుకి ఆయనే గెలుపు గుర్రాలను మీకు అందిస్తున్నాడు.
ఆల్మోస్ట్ ఎట్లా అయిపోయిందంటే ఒక ఫుట్బాల్లో ఆ గోల్ దాకా బాల్ తీసుకొచ్చేసి గోల్ కీపర్ కూడా పక్కన తప్పుకుని లోపల తన అన్న అనే పరిస్థితికి వచ్చినట్టు అనిపిస్తుంది. బట్ అది పక్కన పెడితే నా నమ్మకం ఏంటంటే ఎప్పుడైనా సరే మనం యుద్ధానికి వెళ్ళినప్పుడు మన బలాల మీద గెలవాలనే కోరికతోనే మనం పనిచేయాలి. అప్పుడే మనం బలవంతులం అవుతాం.